మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గత దినం దేవుని సన్నిధిలో మనమందరము గడుపుటకు కృపగలిగిన దేవుడు తన వాత్సల్యత చొప్పున ఆయన మందిర ఆవరణములోనికి చేర్చుకున్న దేవునికే మహిమ కలుగును గాక. మరో దినాన్ని ప్రభు యొక్క సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి భాగ్యము. ప్రతి దినము నిజముగా ఈ విధముగా దేవుని వాక్యాన్ని ధ్యానించుట మన జీవితాలకి శ్రేష్టమైన సంగతి. అదే కదా భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, దివారాత్రములు ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు అని. ప్రతిదినము ప్రియమైనటువంటి వారులరా, మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుట వలన మన జీవితంలో దైవికమైనటువంటి మేలులతో నింపబడతాం. ఇటు ధన్యత లేక, వాక్యం లేక చాలామంది, శ్రేష్టమైన ఉపదేశం లేక చాలామంది, వాక్యము యొక్క దాహంతో చాలామంది కనిపెట్టుకొని ఉంటున్నారు. ప్రభు మనకైతే ఆయన వాక్యాన్ని ధ్యానించుట కృపించాడు. చాలామందికి వాక్యము అనేది విస్తారముగా దొరుకుతుంది, కానీ ఒక దినం రాబోతుంది వాక్యము కరువయ్యేటటువంటి దినాలు. ఆ దినాలు మనకు తెలుసు, అప్పుడు తెలుస్తుంది వాక్యం యొక్క విలువ. ఇప్పుడైతే చులకనగా తీసిపడేస్తున్నాం. మనుషులు ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు, నీళ్ళు ఉన్నప్పుడు నీటి విలువ తెలియదు, ఆహారం ఉన్నప్పుడు ఆహారం విలువ తెలియదు, ఆహారం లేక పస్తులు ఉన్నప్పుడు ఆహారం విలువ తెలుస్తుంది. అట్లాగనే నీళ్లు లేనప్పుడు దాహంతో అల్లాడుతూ ఉన్నప్పుడు దాహము నీటి విలువ తెలుస్తుంది. అట్లాగనే మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు, మనిషి లేకపోతే ఆ మనిషి విలువ తెలుస్తుంది. అట్లాగనే వాక్యము అందకపోయినప్పుడు ఆ వాక్యము యొక్క విలువ తెలుస్తుంది. ఇప్పుడైతే మహిమ కలిగిన దేవుడు మనకి విస్తారమైనటువంటి వాక్యాన్ని వినడానికి కృపించాడు, ప్రతి దినము ధ్యానించుటకు.
కనుక వాక్యాసక్తి కలిగినటువంటి వారిమై దేవుని సన్నిధిలో మనము మన ఆత్మీయ జీవితాలను సిద్ధపరుచుకుందాం. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వారలారా, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన, దయచేసి ముప్పై నాలుగవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Psalms thirty seventh chapter and thirty fourth word. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. పిల్లల గమనిద్దా, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. మనం ఎవరి కొరకు కనిపెట్టుకుంటున్నాం? మనం హెచ్చించబడాలని ఆశ ఉంది, మనం దీవించబడాలని ఓ శ్రేష్టమైనటువంటి అభిలాష ఉంది. కానీ ఎందుకు దీవించబడలేకపోతున్నామంటే మనం ఏటేటి కోసం కనిపెట్టుకుంటున్నాం? మనుషుల కోసం, రకరకాల వస్తు వాహనాల కోసం మనం కనిపెట్టుకుంటున్నాం. కానీ బైబిల్ చెబుతుంది, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయనను నీవు అనుసరిస్తే, ఆయనను నీవు అనుసరిస్తే, ఆయన మార్గమును అనుసరించుము, ఆయన మార్గమును నీవు అనుసరిస్తే నీవు భూమిని స్వతంత్రించుకుంటావు అని రాస్తున్నాడు. నీవు భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ప్రేమైనటువంటి వారులారా, ఆయన నిన్ను హెచ్చిస్తాడు, ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు, ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఆయన నిన్ను ఘనపరిచి హెచ్చించి భూమిని స్వతంత్రించుకొని హెచ్చించబడాలి అంటే నీవు దేవుని అనుసరించాల. రకరకాల వ్యక్తులు ప్రియమైనటువంటి వారులారా అనుసరిస్తున్నారు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండక లోకం కోసం కనిపెట్టుకొని ప్రియమైనటువంటి వారులారా ఓ ఎవరెవరినో అనుసరిస్తూ ఉన్నారు. కానీ వాక్యం సెలవిస్తుంది, నీవు యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. నీ జీవితంలో సమస్యల, నెమ్మది లేదా, క్షేమము లేదా, ఆరోగ్యం లేదా, సమాధాన సంబంధమైన సంగతులు లేవా? అయినా కానీ నీవు యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును నీవు అనుసరించుము అంటున్నాడు. నిజమే, భక్తుడైనటువంటి యోబు తన జీవితంలో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు.
దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు, దేవుని కార్యాల కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. ఏమున్నా ఏమి లేకపోయినా, ఏం పోగొట్టుకున్నా దేవుని మాత్రం ఎన్నడూ విడిచిపెట్టినవాడు కాదు. వెంబడించుటలో దేవుని అనుసరించాడు, దేవుని వెంబడించాడు, దేవుని సన్నిధిలో నిలిచాడు. ప్రియమైనటువంటి వారలారా, యెహోవా కొరకు కనిపెట్టాడు. నిజమే, ఆయన కొరకు కనిపెడితే ఆయన ఎన్నడూ తన కొరకు కనిపెట్టుకుని వారిని ఆయన సిగ్గుపరచడు. మనకు బాగా తెలుసు, మళ్ళా మళ్ళా చెప్పాల్సి వస్తుంది. షడ్రక మేషాకు అబేద్నెగోలు దేవుని కొరకు కనిపెట్టారు. రాజు ఆజ్ఞను అనుసరించి ఒకసారి ఆ నిలవబెట్టించినటువంటి ఆ ప్రతిమకు నమస్కారం చేస్తే ఏ ఇబ్బంది లేదు. కానీ దేవుని కొరకు కనిపెట్టాడు. మమ్మల్ని రక్షించగలిగిన దేవుడున్నాడు, మమ్మల్ని కాపాడగలిగిన దేవుడున్నాడు అని దేవుని కొరకు కనిపెట్టినటువంటి షడ్రక మేషాకు అబేద్నెగోల జీవితాలలో దేవుడు ఎన్నడూ చేయి విడిచిపెట్టలేదు. ఆయన ఏం చేశాడు? ఐగుప్తు సరి బబులోను దేశమును స్వతంత్రించుకొనున్నట్లుగా ఘనుడైన దేవుడు హెచ్చించాడు. బబులోను దేశమును స్వతంత్రించుకొనున్నట్లుగా శ్రేష్ఠుడైన దేవుడు షడ్రక మేషాకు అబేద్నెగోలను హెచ్చించాడు. ఈ హెచ్చింపు నీకు కావాలి అంటే, ఈ ఘనత నీకు కావాలి అంటే, ఈ శ్రేష్టమైనటువంటి దీవెన నీ జీవితంలో నీకు రావాలి అంటే, ఈ మేలు నీవు అనుభవించాలి అంటే యెహోవా కొరకు కనిపెట్టు. మనుషుల కోసం కాదు, దేవుని కొరకు కనిపెట్టు, ఆయన మార్గమును అనుసరించు. అప్పుడు నా దేవుడు నిన్ను భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించునుగాక. మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తి కాలేబు. యెహోషువ గ్రంథము ఆ పద్నాలుగో అధ్యాయం దయచేసి ఆ పదమూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాటను మనం చూస్తూ ఉంటే ఓ ఆశ్చర్యకరమైనటువంటి సంగతిని తానే చెబుతున్నాడు. చదువుదామా దయచేసి? పద్నాలుగవ అధ్యాయము దయచేసి పదమూడవ వాక్యమును చదువుదామా? యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. ఎందుకు యెహోషువ దీవించాడు కాలేబుని?
దేవుని పక్షమున నిలిచినటువంటి, దేవుని స్థానములో ఉన్నటువంటి యెహోషువ కాలేబుని ఎందుకు దీవించాడు అంటే, దీవించుటకు కారణం ఏమిటి అంటే, ప్రియులారా, నిండు మనస్సుతో అనుసరించాడు. యెహోషువ దీవించటానికి కారణం ఏమిటంటే, కాలేబు యెహోవాని నిండు మనస్సుతో అనుసరించాడు అని చూస్తూ ఉన్నా. సగం మనసుతో కాదు. చాలామంది చర్చికి వస్తే దేవుడు, లోకంలోకి వెళితే మరలా ఇంటికి వెళ్తే లోకం కాదు. యెహోషువ ఎందుకు ఆశీర్వదించాడు కాలేబును అంటే, కాలేబు తన జీవితంలో నిండు మనస్సుతో దేవుని అనుసరించాడంట. ఈరోజు నీ జీవితంలో దేవుని సన్నిధిలో నీవు నిండు మనస్సుతో ప్రభువుని అనుసరించగలిగిన మంచి మనసుంటే నా దేవుడు నిన్ను పరిపూర్ణమైన దీవెనలతో నింపుతాడు. నీవు దీవించబడాలి అంటే, నీవు భూమిని స్వతంత్రించుకొని నీవు హెచ్చించబడాలి అంటే దేవుని అనుసరించాలి, ఆయన కొరకు కనిపెట్టాలా, ఆయనను అనుసరించేటటువంటి మంచి మనస్సు నీకు కావాలా. ఎప్పుడైతే ఈ రెండు అనుభవాలు ప్రేమినటువంటి వారు నీ జీవితంలో కలిగి ఉంటావో, ఆటోమేటిక్గా నీతో పాటు ఉన్న వారి కంటే నీవు హెచ్చించబడతావు, నీ ఉన్నత స్థితిలో నిలుస్తావు, నీ స్థానం మార్చబడుతుంది, నీ పరిస్థితులు మార్చబడతాయి, నువ్వు వర్ధిల్లుతావు. ఎప్పుడు ఎప్పుడు యెహోవా కొరకు కనిపెట్టాలని వాక్యం సెలవిస్తుంది. ఆయనను అనుసరించి ఆయన మార్గమును అనుసరించాలని దైవవాక్యం సెలవిస్తుంది. అనుసరిస్తావా? లోకమును అనుసరిస్తున్నావేమో, మనుషులను అనుసరిస్తున్నావేమో. కొంతమంది మనుషులు ప్రేమైనటువంటి వారులారా, ఓ ఆ సేవకుడు అట్టాగా డ్రెస్ వేసాడు, నేను కూడా అట్లాగనే వేయాల. ఈ సేవకుడు ఇట్లాగా డ్రెస్ వేసాడు డ్రెస్ వేసాడు, నేను కూడా అట్లాగనే డ్రెస్ వేయాలి. ఆ సేవకుడు ఆ కోట్ వేసాడు, ఈ సేవకుడు హాఫ్ కోట్ వేసాడు, ఆ సేవకుడు తాలిబాన్ డ్రెస్ వేసాడు. సేవకులను మనుషులను కాదు మనం అనుసరించాల్సింది. మహిమ కలిగిన దేవుని మార్గమును నీవు అనుసరిస్తే ఆయన నిన్ను భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన కొరకు కనిపెట్టుండు. సమస్యలు వస్తాయి. నేనంటాను, సమస్యలు రావు అని నేను చెప్పను, కష్టాలు రావని చెప్పను, నష్టాలు రావని చెప్పను, ఇబ్బందులు రావని చెప్పను. ఆ ఇబ్బందులలో కూడా నీవు దేవుని కొరకు బ్రతకగలిగితే, యోబు వలె నా దేవుడు నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీ బ్రతుకును మార్చి నిన్ను భూమిని స్వతంత్రించుకున్నట్లుగా నీ పరిస్థితులను మార్చి నిన్ను హెచ్చిస్తాడు. దేవుని కొరకు కనిపెట్టు, ఆయన మార్గమును నీవు అనుసరించాలని దైవ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. ఇంకొక మాటని నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను ప్రియమైనటువంటి వారులారా. సమూయేలు మొదటి గ్రంథము దయచేసి పదిహేనవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము దయచేసి పదిహేనవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, సౌలు నన్ను అనుసరింపక వెనుదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్ర పెట్టుచుండెను. దేవుడు అంటున్నాడు, నేను అతనిని రాజుగా చేసినందుకు సంతాపపడుతున్నాను. కారణం ఏమిటి? అతడు నన్ను అనుసరించట్లేదు. ఎవరిని అనుసరిస్తున్నాడు? ధనమును అనుసరిస్తున్నాడు, వస్తువాహనాలను అనుసరిస్తున్నాడు, లోకమును అనుసరిస్తున్నాడు, శరీరమును అనుసరిస్తున్నాడు. శరీర సంబంధమైనటువంటి ఆశలు కలిగిన వాడై తన జీవితంలో పరిగెత్తుతున్నాడు వాటి వెంట. నన్ను అనుసరించట్లా దేవుడు అంటున్నాడు, నన్ను అనుసరించట్లేదు సౌలు, నేను చెప్పిన మాటలు వింటలా, నా ఆజ్ఞకు లోబడట్లా అని అతనిని రాజుగా చేసినందుకు నేను సంతాపడుతున్నాను. అతడు నన్ను అనుసరించట్లేదు గనుక, అతడు నన్ను విసర్జించిన గనుక గనుక నేను కూడా అతనిని విసర్జించుచున్నాను అని చెప్పాడు. సమూయేలంట దేవుని మీద కోప్పడుతున్నాడంట. దేవుని మీద కోప్పడి రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. నేనంటాను, సౌలు దేవుని అనుసరించట్లేదు, కానీ సమూయేలు మాత్రం దేవుని మీద కోప్పడుతున్నావు. ఎట్లెట్లా చేస్తావు, అట్లెట్లా విసర్జిస్తావు, అట్లాగెట్లాగ రాజుగా ఉండకుండా చేస్తావు అని దేవుని మీద కోప్పడుతున్నాడంట.
దేవుడు ఏది చేసినా ఆయన న్యాయసమ్మతంగానే చేస్తాడు. వాక్యం అంటుంది, ఆయన న్యాయాధిపతి, ఆయన న్యాయము చేయు దేవుడు, ఆయన అన్యాయం ఎన్నడు చేయడు. ఎందుకు దేవుడు విసర్జించాడు సౌలు? సమూయేలు దేవుని మీద కోప్పడుతున్నాడు, ఎట్లాగా సౌలుని విసర్జిస్తావని. ఎందుకు విసర్జించడు? దేవుడు న్యాయాధిపతి అయిన దేవుడు. నేనంటాను, ఆయన అన్యాయం ఎవరి విషయములో చేయనే చేయడు. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. యెహోవాను అనుసరించవలసినటువంటి సౌలు దేవుని అనుసరించక లోకమును అనుసరించి, సంపదను అనుసరించి, పశువులను అనుసరించి, ధనమును అనుసరించి, వెండిని అనుసరించి, బంగారాన్ని అనుసరిస్తున్నాడు. ఏ దేవుడు నిన్ను పిలిచాడో, ఏ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడో, ఏ దేవుడు నిన్ను ప్రేమించాడో, ఏ దేవుడు నీ స్థితి దీన స్థితిలో ఉండగా నిన్ను కోరుకున్నాడో ఆ దేవుని విడిచిపెట్టి సమయం దొరికింది, సంపాదించుకునేటటువంటి సమయం దొరికిందని ఒకవేళ ఇప్పుడు సంపాదించుకున్నటకు నీ మనస్సును మరల్చుకుంటున్నావేమో, జాగ్రత్త. బైబిల్ చెబుతుంది, దైవవాక్యము సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారులారా, చదువుదామా ఆ మాటను కూడా దయచేసి ఒక్కసారి. కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన, కీర్తనల గ్రంథము దయచేసి పదహారవ కీర్తన నాలుగవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా నా పెదవుల మీద నేను ఎత్తను. అందుకే అంటున్నాడు, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. దేవునికి స్తోత్ర. దావీదు అంటున్నాడు, ప్రేమైనటువంటి వారులారా, యెహోవాను అనుసరింపక వేరొకని అనుసరించు వానికి ఏమి విస్తరిస్తాయంట? భూమిని స్వతంత్రించుకొనుటకు హెచ్చించబడడు కానీ దేవుని అనుసరించక, దేవుని వెంబడించక, దేవుని ప్రేమైనటువంటి వారులారా దేవుని సన్నిధిలో నిలవక, ఏ వ్యక్తి అయితే దేవుని కొరకు కనిపెట్టక, లోకము కొరకు కనిపెట్టి ఇదిగో దేవుని అనుసరించక లోక సంబంధమైనటువంటి సంగతులను అనుసరించి వేరొకరిని అనుసరిస్తారో ఆ అనుసరించినటువంటి వారి జీవితంలోనట వాక్యము సెలవిస్తుంది, వాక్యం సెలవిస్తుంది, శ్రమలు విస్తరిస్తాయి.
శ్రమలు నీ జీవితంలో విస్తరించబడకమునివే నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ప్రభువు కొరకు బ్రతుకుటకు నేర్చుకో. సౌలు వలె ఉండకో. నేనంటాను, నీ ఒక యోబు వలె మార్చబడాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత ఆస్తి పోయినా, పిల్లలు పోయినా, అందరూ తనను ద్వేషించినా దూషించినా, ఆశ్చర్యమైన సంగతి ఏమిటంటే తన భార్య వచ్చి యోబుని దూషించి నువ్వు చచ్చిపోవయ్యా అన్నా కానీ దేవుని ఎన్నడూ విడిచిపెట్టలేదండి. దే మహిమ కలిగిన దేవుని ఎన్నడూ విడిచిపెట్టలేదు. దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు, దేవుని అనుసరించాడు. అందుకే మహిమ కలిగిన దేవుడు తన కొరకు కనిపెట్టుకొనిన, తన సన్నిధిలో నిలిచి తనను అనుసరించినటువంటి యోబును మహిమ కలిగిన దేవుడు రెండంతల ఆశీర్వాదములతో నింపాడు. నీవు రెండంతల ఆశీర్వాదములతో నింపబడాలి. నీవు భూమిని స్వతంత్రించుకొని హెచ్చించబడాలి అంటే నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు. నెంబర్ టూ, నీ జీవితంలో ఆయన మార్గమును నీవు అనుసరించు. నా దేవుడు నిన్ను హెచ్చించి బలపరిచి వర్ధిల్ల చేసి ఫలప్రదముగా మార్చగలడు. లోకము కాదు మనమే అనుసరించాల్సింది, లోకము కొరకు కాదు మనం కనిపెట్టుకోవాల్సింది, మనుషుల కోసం కాదు. దేవుని సన్నిధిలో ఆయన యెహోవా యెహోవా కొరకు కనిపెట్టుకో, ఆయన మార్గమును అనుసరించు. నిన్ను ఆయన భూమిని స్వతంత్రించుకున్నట్లుగా హెచ్చించి ఫలప్రదముగా ప్రభువే నిన్ను మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి, ఈ ఉదయకాలంలో మరో దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి మమ్మలను సమకూర్చినందుకు కృతజ్ఞతలు స్వామి. ఇంతవరకు ప్రభువా మీ నామాన్ని ఘనపరుచున్నట్లుగా మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. ప్రతి దినము మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకిచ్చిన భాగ్యముకై స్తోత్రాలు తండ్రి. లోకంలో కాదు కాని ప్రభువా మీ సన్నిధిలో నిలిచి ఉన్నామయ్యా. ఇంతవరకు మీ లేఖనాలు మేము ధ్యానం చేసాం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఓ అంత మాత్రమే కాదు, ఆయన మార్గమును అనుసరించుము, అప్పుడు నీవు భూమిని స్వతంత్రించుకొని హెచ్చించబడతావు అనేటటువంటి మాటలను మనం ధ్యానించాం. మా జీవితాల్లో మీ కొరకు కనిపెట్టుకొని మీ మార్గమును అనుసరించేటటువంటి తండ్రి ఇదిగో ప్రభు అనుభవాలు మీరు మాకు అనుగ్రహించి ఓ అన్ని విషయాలలో హెచ్చించి దీవించి ఫలప్రదంగా మార్చండి. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఒక నూతన కార్యాలు జరిగించండి. మీ సన్నిధితో నింపండి. శ్రేష్టమైన దీవెనలు యేసు నామములో బిడ్డల జీవితాలలో కలుగునుగాక. వారి వ్యాధుల నుంచి విడుదల పొందునుగాక. వారి అసమాధానాల నుంచి విడుదల పొందునుగాక. మీ సన్నిధితో నింపి బలపరిచి దీవెనకరంగా మార్చండి అయ్యా. ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నా. వారు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలు, రాకపోకట్లు, సమస్త కార్యాలన్నిటినీ యేసు నామములో సఫలపరిచి దీవించి మీ నామ ఘనత కొరకు జీవించుట కృప దయచేసి బలపరిచి అన్ని విషయాలు వర్ధిల్ల చేయమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ప్రభువే మనలను ఆశీర్వదించి దీవించాలి. అంతకంటే ముఖ్యముగా ప్రభువు కొరకు కనిపెట్టుకొని ఆయన మార్గమును అనుసరించేటటువంటి మంచి మనస్సును ప్రభు మనకు అనుగ్రహించి కృపలో భద్రపరచునుగాక. ఆమెన్. Praise the Lord.